ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, అయితే ఏ ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది, అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు, ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు, అలాగే నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు, ఇలాంటి విషయాలు వీడియోలో మీకు తెలియజేస్తానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా అంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహారు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషాలిటీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి. నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని ఎనభై నాలుగు వేల అరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై తొమ్మిది వేల నలభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయలు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. అలాగే నిన్నటి రోజు ఉదయం నుంచి రష్ ఎక్కువగా ఉండడం వలన వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అన్ని ఫుల్ అయ్యి, నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి, నారాయణగిరి గార్డెన్ నుంచి శిలాతోరణం వరకు దాదాపుగా ఒక కిలోమీటర్ పైగా క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులుంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు ఉదయం నాలుగు గంటలకు ఈరోజు కోటాలో టోకెన్స్ అన్ని పూర్తయ్యాయి. అలాగే ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇచ్చారండి.
ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.